పసుపు నూనె రెండు కలుపుకొని కలుపుకోవాలి. అన్నానికి పట్టించాలి. మొత్తం అన్నం అంతా పట్టేంత వరకు చేతితో మంచిగా కలుపుకుంటూ. పచ్చి నూనె పులిహోరకి చాలా టేస్టీని ఇస్తుంది. నిమ్మకాయ రసంలో కొంచెం సాల్ట్ తగినంత వేసుకొని నిమ్మకాయలోనే మొత్తం కలుపుకున్నాక అప్పుడు మంచిగా అన్నానికి పట్టిందాక కలుపుకోవాలి. పల్లి వేసుకోవాలి. ఇందులోని పల్లి వేసుకు కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి పల్లీలు వేయించుకుని రైస్లోని కలిపేసుకోవాలి. ఇది తాలింపు. కరివేపాకు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ కలిపి పోపు చేసుకున్నది. ఈ పోపు ఇప్పుడు ఈ రైస్లో కలిపేసుకోవాలి. ఇట్లా పోపు చేసింది రైస్లో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేంత వరకు కలగలుపుకోవాలి. మా ఆంటీ పులిహోర చేస్తుంది. గరం గరం నిమ్మకాయ పులిహోర, వెరీ వెరీ టేస్టీ పులిహోర. మా ఆంటీ ఇప్పుడు వంకాయ కూర చేసింది, సాంబార్ చేసింది, ఇప్పుడు పులిహోర చేస్తుంది.
మాకు గంత ఇంగువేయమ్మా.